ప్రతిసారి సమ్మర్లో పెద్ద సినిమాల హడావుడి ఉండేది, కానీ ఈసారి మాత్రం చిన్న సినిమాలే ఆక్యుపై చేశాయి. మే నెలలో రిలీజ్ కాబోతున్న అన్ని చిన్న సినిమా రిలీజ్ డేట్లు ఒకసారి మనం చూద్దాం. మే 3వ తారీఖు శబరి, వరలక్ష్మి శరత్ కుమార్ మెయిన్ లీడ్లో చేస్తున్న శబరి సినిమా రిలీజ్ కాబోతుంది. ఆ ఒక్కటి అడక్కు, చాలా రోజుల తర్వాత అల్లరి నరేష్ కామెడీ జోనర్లో చేస్తున్నారు. ఈ సినిమా కూడా మే 3న వస్తుంది. Prasanna Vadanam, Suhas Ambajipeta marriage bureau, colour photo writer పద్మభూషణ్తో ఎంత పేరు తెచ్చుకున్నారో మనకు తెలుసు. సుహాస్ సినిమా అంటే అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. తన నుంచి వస్తున్న ప్రసన్న వదనం కూడా మే 3న రిలీజ్ అవుతుంది. దీనికి డైరెక్టర్ వచ్చేసి అర్జున్ వైకే, తను సుకుమార్ దగ్గర అసిస్టెంట్గా చేశారు. జితేందర్ రెడ్డి, చాలా రోజుల తర్వాత విరించి వర్మ నుంచి ఒక సినిమా వస్తుంది. మజ్ను ఉయ్యాల జంపాల తర్వాత 6-7 ఏళ్ల గ్యాప్ తర్వాత జితేందర్ రెడ్డి సినిమాని రిలీజ్ చేస్తున్నారు విరించి వర్మ. ఇది కూడా మే 3న వస్తుంది. బాక్, అరుణ్మయి సిరీస్లో నాలుగో సినిమా అయిన బాక్, ఇది 3వ తారీఖు రిలీజ్ అవుతుంది. ఇది డబ్బింగ్ సినిమా. మే 10వ తారీఖున కృష్ణమ్మ, మన టాలెంటెడ్ హీరో సత్యదేవ్ నటించిన కృష్ణమ్మ మే 10వ తారీఖు రిలీజ్ అవుతుంది. రామం రాఘవం, కమీడియన్ ధనరాజ్ యాక్ట్ చేస్తూ డైరెక్ట్ చేసిన ఈ సినిమా కూడా మే 10వ తారీఖు రిలీజ్ అవుతుంది. మే 17వ తారీఖు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, విశ్వక్సేన్ నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మే సినిమాలోనే ఒక హైప్ ఉన్న సినిమాగా చెప్పొచ్చు. సత్యభామ, కాజల్ మెయిన్ లీడ్లో చేసిన సత్యభామ మే 17నే రిలీజ్ అవుతుంది. కాజల్ ఇందులో పోలీస్ క్యారెక్టర్ ప్లే చేస్తుంది. రాజు యాదవ్, కమీడియన్ శ్రీను, గెటప్ శ్రీను నటించిన రాజు యాదవ్ సినిమా చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. అది మే 17న రిలీజ్ ఉందని రిలీజ్ చేశారు పోస్టర్స్. మే 25న లవ్ మీ, ఆశీష్ రెడ్డి హీరోగా దిల్ రాజు ప్రొడ్యూస్ చేస్తున్న love me cinema May 25th release అవుతుంది. దీంట్లో వైష్ణవి చైతన్య హీరోయిన్గా నటించారు. మే 31 హరోం హర, సుధీర్ బాబు హీరోగా నటించిన హరోం హర మే 31న రిలీజ్ అవుతుంది. సుధీర్ బాబు చాలా కాలం నుంచి హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. మ్యూజిక్ షాప్ మూర్తి, ఈ సినిమా కూడా మే 31 రిలీజ్ అవుతుంది. అజయ్ ఘోష్ మెయిన్ లీడ్గా చేశారు. గమ్ గణేష, గమ్ గమ్ గణేష అనే సినిమా ఆనంద్ దేవరకొండ హీరోగా నటించిన ఈ సినిమా, ఇది కూడా మే 31న రిలీజ్ అవుతుంది. ఈ సినిమా మే 31 రిలీజ్కి లేటెస్ట్గా అనౌన్స్ చేశారు. సో ఇవన్నీ చిన్న సినిమాలు మేలో రిలీజ్ కాబోతున్నాయి. వీటిలో ఏది పెద్ద హిట్ అవుతుందో, ఏది బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్స్ గట్టిగా సాధిస్తుందో చూద్దాం.